Light and confidence in every move. Our young skaters together for our talented skating team. He is a leader who steps forward not only with words but with action, always working for the welfare of the people. Ladies and gentlemen, we now come to a moment of great honor as we prepare to welcome the distinguished guests who graced today's ceremony with their presence. With utmost respect, I request our escort team to kindly proceed and accompany our esteemed chief guest, Sri N M D Firoz Garu, as he enters the arena and makes his way to the dais. Along with him, Doctor Ram. Audience, please.
Echoing in the commands.
They proved that positions don't define you, your spirit does.
Look at them today. Shoulders square, steps in perfect rhythm, voices loud, energy unshakable. They are made with sweet sacrifice.
Moment comes, we conquer.
What a symbol of pure in the sacred relay ramp. Discipline.
Moves forward no matter what. Unstoppable and shining brighter than ever.
One, two, three, four, five, six, seven, two, three, left leg forward, go, three, three, five. Come, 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 come.
Style.
Team of S D R World School.
Close your eyes.
Let's applaud our incredible discipline and brilliantly talented girls.
It is about trusting each other, lifting each other, and creating something beautiful.
Holding others on their shoulders.
General Secretary Nandyal declare the eleven.
Who is the first one?
From sixth grade of James Cook House.
ఒక మ్యూజిక్ కోసం సపరేట్ మ్యూజిక్ ఒక ఇప్పుడే చెప్పినారు మన కొండారెడ్డి గారు, వాళ్ళకు మ్యూజిషియన్ కోసం సపరేట్ మాది ఒక రూమే ఉందని చెప్పారు, స్టూడియో ఉంది అని చెప్పారు. స్పోర్ట్స్ క్రికెట్ది సపరేట్ ఒక గ్రౌండ్ ఉంది, ఫుట్బాల్ గ్రౌండ్ ఉంది, ఇన్ని బాస్కెట్బాల్ గ్రౌండ్ ఉంది. మీకు ఇన్ని ఫెసిలిటీస్ ఉంది, మీకు ఇంత లక్కీ ఉంది. ఎందుకంటే మీకు ఇంత ఎంకరేజ్మెంట్ ఎవరు ఎక్కడైనా దొరికిందంటే ఒక ఎస్డిఆర్ స్కూల్ దగ్గర దొరుకుతుంది. దానికోసం మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి. మీరు చూడండి, మీరు బెస్ట్ కాదు, వన్ ఆఫ్ the best కావాలి. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీరు నిన్న మీరు చూశారు, అంటే మీరు చాలా మంది చూసినారు లేరో, కానీ నిన్న రొనాల్డో మన యుఎస్ ప్రెసిడెంట్ కి కలిస్తే యుఎస్ ప్రెసిడెంట్ నిలబడి చెప్పాడు, "My son is your favourite" అని. అంటే అట్లా ఒక స్పోర్ట్స్ పర్సన్ కావాలి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఒక స్ట్రాంగెస్ట్ పర్సన్ కూడా చెప్పాడు, ఈ పర్సన్ నా కొడుకు ఫేవరెట్ అని. అట్లా మనం ఒక తయారు కావాలి. నేను చూస్తున్నా, నంద్యాలలో స్పోర్ట్స్ లో చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, చాలా మంది ఎంకరేజ్ చేస్తారు. రవికృష్ణ గారు అయితే ప్రతి స్పోర్ట్స్ దాంట్లో ఆ, ఏమంటే పార్టిసిపేట్ అవుతారు. ఎందుకంటే నంద్యాలలో చాలా మంది నేషనల్ కానీ, మన స్టేట్ లెవెల్ కానీ, మన ఇంటర్నేషనల్ లెవెల్ కూడా వెళ్ళారు. అట్లాంటి ఇట్లా స్కూల్ వాళ్ళు ముందుకు వచ్చి ఎంకరేజ్ చేస్తున్నారంటే మన తరపు, గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఖచ్చితంగా మేము మీ ముందు ఉంటామని. అట్లనే ఈరోజు మేము చూసినాం, చాలా మంది అమ్మాయిలు పార్టిసిపేట్ చేశారు. మన పీటీ సార్ చూశారు, ఒక అబ్బాయి కింద పడుతుంటే కూడా ఆమెనే పోయి నిలబడి మళ్ళీ ఆ అబ్బాయిని ఎక్కించింది. అంటే అంత పీటీ సార్ అంత కాన్ఫిడెన్స్, అంత ఇది ఉంది, అంటే ఇంత ఎంకరేజ్మెంట్ ఉంది. దానికోసం నేను ఒకటే అంటాను స్టూడెంట్స్, మనం అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాకు ఎలక్షన్లో మాకు టికెట్ దొరికినప్పుడు మేము ఎట్లా గెలవాలని ఒక ఫోకస్ ఉంటే, ఒక టార్గెట్ ఉంటే, దా- దానికోసం మేము ఒకటే చెప్పాను, వర్క్ హార్డ్. పొద్దున్న four thirty five o'clock నుంచి లేచి రాత్రి పది గంటల వరకు మేము హార్డ్ వర్క్ చేశాం. అంటే మనం గెలిపే ఒక లక్ష్యం అని పెట్టుకున్నాం. ఏదన్నా ఉండాలి, గెలిపే లక్ష్యం పెట్టుకున్నప్పుడు దాని మీద ఫోకస్ చేయాలా, డిసిప్లిన్ ఉండాలా, ఒక స్ట్రాటజీ ఉండాలా. ఆ స్ట్రాటజీ, డిసిప్లిన్ ఉంటేనే ఖచ్చితంగా మనం మన గోల్స్కి అచీవ్ చేయొచ్చు. ఐ- నాకు కూడా రెండు రెండు అంటే I too have a two daughters. They are also very best in studies. She my daughter got ninety seven percentage. She stood nine she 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 was studying in Nasser School. She got ninety seven percent, one of the best student in Nasser School. అంటే నేను ఎందుకు చెప్తానంటే ఇది మాట, ఎందుకంటే నేను పేరెంట్స్ మీటింగ్ వెళ్ళినప్పుడు అక్కడ మొత్తం.
Now, dear parents, guests and students, get ready to witness speed, balance and perfect coordination. Up next, we have an
The skating display is organized under the guidance of.